ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం చాలా అనుకూలము, అనుకూలత లేకపోవడం రెండు జరుగుతూ ఉంటాయి. వాహన ప్రమాదం కలిగే అవకాశం ఉంది. వాహనాలు నడిపినప్పుడు కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా నెమ్మదిగా వెళ్ళే ప్రయత్నం చేయండి. మీ ముందు వెళ్తున్న వారిని అధిగమించాలని ప్రయత్నం చేయకండి, తొందరగా వెళ్ళాలని ప్రయత్నం చేయకండి. ముందుగా బయలుదేరండి, అనుకున్న సమయానికి చేరుకోండి. కానీ వేగాన్ని పూర్తిగా నియంత్రించుకొని జాగ్రత్తగా వాహనాలు నడపడం చాలా విశేషం. అదేవిధంగా చేస్తున్న ఉద్యోగానికి ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. అకారణంగా కలహాలు, మీరు నలుగురిలో వెళ్ళి మంచి విషయం చెప్పినా కూడా వారు వేరే అర్థం చేసుకొని మిమ్మల్ని దూషించే స్థితికి, మీతో కలహించుకునే స్థితికి, కొట్లాటలకు దారితీసే అవకాశం ఉంది. అదేవిధంగా టెన్షన్ పడటం, టెన్షన్ పడుతూ ఉన్నారు కానీ ఏంది, దేని గురించి టెన్షన్ పడుతున్నారో కొన్ని సందర్భాల్లో మీకే తెలియకపోవచ్చు. కాబట్టి నలుగురిలోకి వెళ్ళకండి, ఎవరికి సలహాలు ఇచ్చే ప్రయత్నం చేయకండి, వాహనాలు నెమ్మదిగా నడపండి, నిశ్చింతగా ఉండండి. ఏదైనా మీకు నచ్చిన భగవంతుని నామస్మరణ, భగవత్ నామస్మరణ చేసుకుంటూ వెళ్ళదీయండి. ఇది ఈ మాసంలో కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి జాగ్రత్తగా చెప్పడానికి. వాహన ప్రమాదం ఉందని వాహనాలు నడపకుండా ఉండలేం, కానీ జాగ్రత్తగా నడపడం అనేది మన భవిష్యత్తుకు మంచిది.